U F media ప్రేక్షకులకు నమస్తే. ప్రధానంగా చూస్తే హైదరాబాదులో నేడు జరగనున్న గ్రామ పంచాయతీ మరియు ఆశా కార్మికుల ఆందోళన కార్యక్రమాలను పర్మిషన్ ఇచ్చి మరలా అడ్డుకునేందుకు ప్రభుత్వం చాప కింద నీరులాగా జిల్లాల నుండి వస్తున్నటువంటి కార్మికులను అర్ధరాత్రి వేళ అక్రమంగా పోలీసులతో అరెస్ట్ చేయించిన ఘటనలు చాలా చోట్ల వెలుగు చూశాయి. ఖమ్మం జిల్లా కారేపల్లి మండలంలో ఆశా కార్యకర్తలను మరియు గ్రామ పంచాయతీ కార్మికులను అర్ధరాత్రి రైల్వే స్టేషన్ వద్ద అక్రమంగా అరెస్ట్ చేసి వారిని ఆందోళనకు వెళ్లకుండా అడ్డుకున్నారు. వారు దిక్కులు పెక్కటిల్లేలా నినదించారు. అటు వివరాలను వీక్షిద్దాం ఇప్పుడు మనం.
కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. విడుదల చేయాలి పోలీసు వారు కార్మికులు వెంటనే విడుదల చేయాలి. కార్మికులు పోలీసు వాళ్ళు వెంటనే విడుదల చేయాలి. పోలీసు వారు కార్మికులు వెంటనే విడుదల చేయాలి. పోలీసు వారు కార్మికులు వెంటనే. కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. విడుదల చేయాలి పోలీసు వారు కార్మికులు వెంటనే విడుదల చేయాలి. పోలీసు వారు కార్మికులు వెంటనే విడుదల చేయాలి. పోలీసు వారు కార్మికులు వెంటనే. ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. విడుదల చేయాలి పోలీసు వారు కార్మికులు వెంటనే విడుదల చేయాలి. పోలీసు వారు కార్మికులు వెంటనే విడుదల చేయాలి. కార్మికులు పోలీసు వారు వెంటనే విడుదల చేయాలి. కార్మికులు పోలీసు వారు వెంటనే. కార్మికుల ఐక్యత.
ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత.
ఫోటో తీసుకో.